Hi friends, welcome back to Cheryl Real Estate AP. ఈ రోజు మీకు నేను చూపించబోతున్న video Shri Bhramara townships private limited వారి పోరంకి చేపల కుండీల రోడ్లో ఉన్నటువంటి రీగల్ సిటీ అనే వెంచర్లో రీసేల్ కి సంబంధించి ఒక ప్లాట్ అనేది రావడం జరిగిందండి. అది 33 55 కొలతలతో 202 గజాల్లో తూర్పు ఫేస్ ప్లాట్ అందుబాటులో ఉంది. సో ఈ ప్లాట్ అనేది మన ఆర్చ్కి చాలా దగ్గరలో ఉండడం జరిగింది. ఇంకొకటి మన వెంచర్కి సంబంధించి హైలైట్స్ చూసుకున్నట్లయితే పెనమలూరు మీదుగా ఇన్నర్ రింగ్ రోడ్ IRR అనేది సాలిపేటను టచ్ చేస్తూ వెళ్తుంది. మన సైట్కి వెనక బాగానేనండి. అలాగే సరౌండింగ్స్ మనం చూసుకున్నట్లయితే నియర్ బై మనకి ఇంటర్నేషనల్ స్కూల్ కానివ్వండి, డిహెచ్ హాస్పిటల్, అలాగే ఒక కాలేజ్ కూడా కన్స్ట్రక్షన్ లో ఉండడం జరిగింది. అలివేలు మంగ గార్డెన్ కానివ్వండి, అలాగే రీగల్ సిటీ వెంచర్ కి ఆపోజిట్ లో బ్యాంకర్స్ కాలనీ అనే వెంచర్ కూడా ఎంప్లాయీస్ కోసం కన్స్ట్రక్షన్ అనేది ప్రస్తుతం జరుగుతుంది హౌసెస్. సో ఇన్ని ఎమ్యూనిటీస్ తో ఇంత డెవలప్మెంట్ తో ఈ వెంచర్ అనేది రన్నింగ్ లో ఉంది. మరికొద్ది రోజుల్లో ఈ వెంచర్ కి సంబంధించి 35 ఎకరాలు ఎక్స్టెన్షన్ కూడా రాబోతుందండి. అప్పుడు ప్రైస్ అనేది ఇంకా మనకి ఎక్కువ ఉండడం జరుగుతుంది, ఎందుకంటే IRR కూడా మన వెంచర్ కి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళటం వల్ల. సో ఇందులో ప్లాట్ అయితే అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలని మీకు తెలియజేయబడతాయి. Thank you.